ఈరోజు కూడా మనం దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది పట్టాలు ఇవ్వచ్చు. కాకపోతే ఈ కొంతమంది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ అల్లుళ్ళు ఎవరున్నారో వీళ్ళు కబ్జాలు చేసినారు, సొంత అత్త సొత్తు చేసినట్లు. కాకపోతే అదంతా జరగదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితి ఎవరికి వదిలేది లేదు. అర్హులు ఉండే పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ కాన్సెప్ట్. దాని అనుగుణంగా నేను మా అధికారులందరూ అదే విధంగా పనిచేస్తాను. ఇంకా ముందు కాలంలో ఏదో భయపడి చేసుకున్నారు, ఇంకా జరగదు. ఇంకా ఎవరెవరు అన్యాక్రాంతం చేసినారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు వస్తారు, వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు, వాళ్ళపైన సరైన గాడిలో పెడతారు, ఎవరు వదిలేదు. ఈరోజు అదే కార్యాచరణ. ఈరోజు దాదాపు తహసీల్దార్ గారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు, హౌసింగ్ ఏఈ గారు ఉన్నారు, పోలీస్ శాఖ ఉంది, అదే సచివాలయం స్టాఫ్ ఉన్నారు. అందరూ అడ్మిన్లు అందరి సమక్షంలో ఇదంతా ఎలక్షన్ చేయడం జరిగింది. చాలా పెద్ద మెసేజ్ ఉన్నాయి. తప్పకుండా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు అందరూ సకాలంలో స్పందించి దీనికి బీపీఎల్ బిలో పావర్టీ లైన్ ఎవరు ఉన్నారో పేదలు వాళ్ళకందరికీ ఇచ్చి వాళ్ళు ఏదైతే ఏదైతే బాడిగిళ్ళల్లో ఉన్నారో నాలుగు వేలు మూడు వేలు కూడా బాడిగలు కట్టలేని సమయం వాళ్ళందరికీ ఇక్కడ వసతులు కల్పించి వాళ్ళ జీవితాలు వాళ్ళకు కూడా ఒక తలపై తలపైన ఒక నీడ ఉందని చెప్పి కల్పించే బాధ్యత మా అందరికీ తీసుకోవాలి. దయచేసి ఎవరైతే ఈ అన్యాక్రాంతాలు చేసి ఇక్కడ కబ్జాలు చేసినారో గమ్మున మీరు మీ ఇవి వదిలేసి వెళ్ళిపోతే మంచిది. లేదంటే తగు చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ప్రజా సమస్యలు ఇక్కడ ఉన్న కొంతమంది నీళ్ళ సమస్యలు కానీ ఏదో ఏదో అడిగినారు, దానికి అన్ని తప్పకుండా చర్యలు చేసి తప్పకుండా నీరు ఇస్తామని చెప్పి.